తమ్ముడా ఎవరి ఏమి తీపి ఏమి తీపిరా అంటే కన్న కడపే తీపి, ఏ ప్రేమ గొప్పదంటే తల్లి ప్రేమే గొప్పది, ఏమి తీపిరా అంటే అరటి పండే తీపి, అరటి పండు కన్నా ఎవరి కడుపు వాళ్ళకే తీపి. రమ్మాని చూడు అన్నను కోరుకున్నాడమ్మా.
రావే అన్న, తొందర రావే అన్న, నా కొడుకు ఎత్తుకోవాలి, తొందర రావాలి
ఓ తమ్ముడు, ఓరి తమ్ముడా,
అన్న, తొందర రా, నా కొడుకు, నా కొడుకు పెద్ద అబ్బో పెద్ద అబ్బా రా, తొందర
ఓరి తమ్ముడా, నన్ను గుంజుకపోకురా, భార్యకును దుడ్డకు లెక్క పెట్టినట్టు అవుతాను. నీ కొడుకును చూసినేమో కానీ తమ్ముడు నా పెళ్ళి అయ్యేటట్టున్నది.
తొందర రావాలి, నా కొడుకు ఎత్తుకోవాలి,
ఇక గొర్ర గొర్ర చూడే గుంజుకత్తాడమ్మా.
తొందర రావాలి నా కొడుకు.
అంతలా అయితే నన్ను తీసుకుపోయి సురేష్ బారడి చేపలో కూర్చుండే పెట్టు. తెల్లారితే ఆదివారం 11 అవుతుంది, 12లో పులిబాటి లాగి మంచిగా వంట. ఇక గుంజుకొని ఇంటి ముంగడ దాకా వచ్చింది. ఇంట్లో గుంజుకపో తమ్ముడా ఆగరా, నువ్వు పడసోనివి, నీకు తాకే తెలియదు తప్పే తెలియదు.
అన్నా ఏంది ఏంది
నీ భార్య నా బిడ్డ నిమ్మవతి, పసివిళ్ళ తల్లి అంటే ఎప్పుడు వేసిన కుండ ఎత్తను, పసివిళ్ళ తల్లి గట్ల తమ్ముడా, నాకన్నా ఈడుల పెద్దోడు వస్తాడు, అయ్యో నా బాబ వస్తాడు అని మంచంలోకి వెళ్ళి లేచి నిలబడితే మంచి అవును చెడే అవును తమ్ముడా వద్దురా. పసివిళ్ళ తల్లి పచ్చి బాలంతా పచ్చి కుండ లెక్క నీ భార్య నా బిడ్డ నిమ్మవతి, నా బాప తన్నని దబ్బున పిడాత లేచి మంచంలోకి వెళ్ళి నిలబడితే మంచి అవును చెడే అవును. నేను గలవల్లో ఉంటా తమ్ముడా, ఇంట్లో పోయి నీ కొడుకును ఇక్కడికి ఎత్తుకరా పోరా.
మేము గక్క గింత దూరం గుంజుకొచ్చి ఈడికొచ్చి ఆగినావు అన్న.
తమ్ముడా వద్దురా.
చిన్నప్పుడు సాగినావు, బిడ్డ లెక్క సాగినావు, పెంచిన పెద్ద చేసినావు, ఇవాళ ఇంట్లో వచ్చాను రా రాదన్న.
అవును తమ్ముడా, సరే తమ్ముడా, ఇంట్లో ఖర్చుడు గొప్పతనం కాదురా. ఇప్పుడు వేసిన కుండ ఎట్టునో పసివిల్ల తల్లి గట్ల, అయ్యో నాకన్నా ఈడులో పెద్దోడు వస్తాడని అదాట్ల లేచి నిలబడుతుంది.
అంతే కదా.
మంచి అవునో చెడే అవును తమ్ముడా, నేను గలవల్ల ఉంటా, నీ కొడుకును ఎత్తుకరా పోరా.
రామ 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 రామ
రామ రఘు రామ
నీలసేన రాజునమ్మ
రామ రఘు రామ
ఇక ఇంట్లో కల్లా వచ్చినాడు రామ రఘురామ. నిమ్మవతి మా ఇంటి దేవుడు, మా ఇంటి దేవుడు వచ్చాడు.
అయ్యో మీ అన్న
నువ్వు పచ్చుకుంటాట, నువ్వు కదలద్దాట, నువ్వు ఇట్టే ఉండన్నట, నువ్వు పచ్చుకుంటావట అన్న అన్నాడు.
అబ్బా మా బావ దేవుడు అనుకోవాలి.
పచ్చుకుండా
మా బావ రేపు నేను పచ్చకుండా కదా, రేపు నుంచి నా ఇడిచిలంగా నువ్వు పెడతావు కదా, పిండాలి పెడతా.
నువ్వు పచ్చుకుంటావట విడతది నీకన్నా వెళ్ళి నాకు మధ్య
కొడుకునెత్తు కొన్నడమ్మ
రామ రఘురామ అన్న బేబీ
అత్తడమ్మ రామ రఘు రామ.
పెద్దాపురో పెద్ద అన్న పెద్ద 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 అన్న ఎత్తుకో, మెల్లిగని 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 అన్న అన్న మెల్లిగని కింద పడతాడు.
పెద్దబా పెద్దబా పెద్దబాపురు పెద్దబాపురు పెద్దబాపు పెద్దబాపురు పెద్దబాపురా పెద్దబాపురా.
ఓ అన్న నడ్డిపోతుంది కొడుకు, నడ్డిపోతుంది.
అయ్యో తమ్ముడా బొడిసెలు తీసిన మూడు సెలు రెడీ అయ్యరా తమ్ముడా, ఎంత ముద్దుకున్నారా.
రెండు చేయలు మంచి పెట్టుకో. పెద్దాపురో పెద్దాపురో ఎంత ముద్దుకున్నారు అన్న. కొత్త పిచ్చలే కొత్త
ఏది దొరకదు ఏదిరా ఓడిపోరా. పుల్ల పుల్లగా నీ నీ అవ్వ నేను నమ్మివాడిని ఎత్తుకుంటే వీడు అద్దీశాను నోరంతా అమ్మరు బుక్కినట్టు అయింది
ఏం కాదే మన కొడుకే కాదే. అయితే అన్న కొత్త కొత్త ఏం కాదే పెద్ద బ్రో.
తమ్ముడా, ఏది దొరకలేదురా పుల్ల పుల్లగా పోరడంతో.
అయితే అన్న
ఎవ్వరు 2 రోజుల దాకా నోరు ఖరాబ్.
ఏం కాదన్నా.
తమ్ముడా నేను ఏడుగురి కొడుకుల కంటే ఏ ఒక్కడన్నా మీరు లెక్క పుట్టబాయే.
డాబు
నేను ఏడుగురి కొడుకుల కానెందుకు కనకెందుకు, నువ్వు ఒక్క కొడుకును కంటే వీడికి ఇంత అందంగా ఉన్నాడు. తమ్ముడా ఇవాళ ఏ దేవుని వరాన పుట్టారా నీ కొడుకు? నేను ఏడుగురి కొడుకుల కన్నా ఒక్కడన్నా నీ కొడుకులే పుట్టబాయే. సూత ఎట్లా ఉన్నాడు, రింగుల ఎంటికలు చంద్ర పెదవులు. అబ్బా వాడి వంకలేదు ఇంద్రుడా చంద్రుడా జయంతుడా అమరలోకముల రతి దేవి భర్త మన్మధుడా అంత అందంగా ఉన్నాడు నీ కొడుకు. అరికాలకు దామెర పద్మం, అరికాలకు దామెర పద్మం అది తమ్ముడా అరికాలకు దామెర పద్మం. పల్లల్లా పంచాయతీ పల్లల్లా పంచాయతీ పరిచి ఉండాలి. తమ్ముడా పల్లల్లా పంచాయతీ. కుదమందు తులసిమాల కుదమందు తులసిమాల కుదిరి ఉండాలి. తమ్ముడా కుదమందు తులసిమాల. బొడ్డునా భోగాల బొడ్డునా భోగాల కుదిరి ఉండాలి. తమ్ముడా బొడ్డునా భోగాల. ఈపుల ఎన్నమాల బొడ్ల భోగాల పల్లాల పంచాద్రి బుధమందు తులసిమాల. అరే హరిపాలకు దామర పద్మం. హరి రాజును మెచ్చ నీ కొడుకు ఎంత ముద్దుకున్నారా. ముట్టుకుంటే ముత్యము పట్టుకుంటే పవడము. అలనాడు దశరథ మహారాజు కడుపుల శ్రీరాముడు ఎట్లా పుట్టిండో నీ కడుపుల గట్ల పుట్టారా. అన్నో నీకన్న బలగం బంధుత్వం ఎవరే? అవి ఉండే పడికే పేరు పెడతదా, అవి ఉండే పడికే పేరు పెడతారా? నీ ధర్మనోట నా కొడుకు పేరు పెట్టు, నీ గుణాలు నా కొడుకు వాడా అన్నాడు నీలసేనరాజు.
అన్న నీ చేతులు నా కొడుకు
తమ్ముడా అవి లక్ష్మీదేవికి మొక్కుతా ఈ కొడుకు పుట్టిండు. కొడుకు పేరు శాబంతి రాజు. రామారామ.
పేరు చామంతి రాజు రామారావు. రూపుకు తగ్గ పేరురా పేరు పెట్టినాడు. పేరుకు తగ్గ రూపం రూపమున్నదమ్మా. ఏడుగురు కొడుకులు పుట్టినాడు. ఏ కొడుకును చేత పట్టలే, ఏ కొడుకును ఎత్తుకోలే. తమ్ముని కొడుకును చూస్తే ఎత్త ఉన్నడు, ముట్టుకుంటే మొత్తం పట్టుకుంటే పవడం. ఆరిద్ర పురుగు అఖండ జ్యోతి, రింగుల ఎంటుకలు చంద్ర పెదవులు. తమ్ముని కొడుకుడు చూడండి ఒక్క గడి ఉండడు, ఒక్క గంట ఉండడు, ఒక్క నిమిషం ఉండడు. మైనాంపిరాజు తమ్ముని కొడుకును చూస్తే తినకున్న తిన్నంత నిమ్మలం. ఏడుగురి కొడుకుల ఒక్కనాడల్లో ఒకరికి తానం పోయపాయే, ఒకరికి బట్టలయ్యపాయే. అట్లా రోజులు కడతా ఉన్నాయి. 2 నెలల పొద్దురా, 3 నెలల పొద్దున, 6 నెలల పొద్దున, ఈ ఏడాది పిల్లడే బాణలు పెరుగుతున్నాడు. ఓరి అమ్మ అంటా ఉన్నాడే, నాన్న అంటా ఉన్నాడు. పాలు ఈగినప్పుడే నిమ్మవతి దగ్గర పాలు ఈకంగానే అగో కచ్చిరి గాడికి వంగ ఇంటికి రాంగ తమ్ముని కొడుకును చూస్తాడు. తమ్ముని కొడుకును మురిసి ముద్దులు ఆడతాడు. తమ్ముని కొడుకును ఎత్తుకుంటాడు, కచ్చిరి మీది పోతాడు. మళ్ళీ ఇంటికి రాంగా తమ్ముని కొడుకును చూసి తమ్ముని కొడుకును ఎత్తుకొని మురిసి ముద్దులు ఆడి ఇంటికి పోతాడు. అంటే 5 ఏళ్ళ పిల్లగాడు కాదు దేవుడా, రాదు శాబంతి రాదు. పెద్ద బాబు, పెద్ద బాబు
హలో పెద్దాపు పెద్దాపు నన్ను ఎత్తావే, నన్ను పెద్దాపు
కొడుకా, ఎవరురా నిన్ను ఎత్తుకుంటేనే ఉంటారా కొడుకా?
నన్ను ఎత్తావే
ఎవరు నిన్నెవడు మోస్తారా? బక్కగున్నలకు బొక్కల బలం ఎక్కువ ఉంటుంది.
పెద్దాపు అమ్ము మమ్మీ నిమ్మవతి.
కొడుకా కొడుకా, నా కొడుకులు బల్లెకు పోయినట్టు బిడ్డ, నీ కొడుకును నా బల్లైపో బిడ్డ.
అరే ఆనాడు కొడుకును కనులార చూసింది బాలా. కొడకారనాడు నీకన్నా యొక్క నాకెవరున్నారా? రా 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 నా కొడకారా. అయ్యా కొడకారా సబంది రాజా.
ఏంటిరా నువ్వు?
పోరా.
వారి చూసిన వాళ్ళు ఏమనుకుంటారు కదా, తల్లి నువ్వు కొడుకు కబడ్డీ ఆడతారు అనుకుంటారు వాళ్ళు.
అమ్మో అట్టగాదే నేను అమ్మ నన్ను ఎత్తా, అందుకే నేను ఎందుకే
కానీ నేను ఎందుకు నేను తీసుకెళ్ళి బల్లలు వేస్తారు. ఏ మనసు కన్నా లక్షల కంటే అక్షరాలు మిన్న విద్య రానివాడు ఇంత వస్తుంది, రానివాడు సభలో దున్నపోతు. కొడుకే నువ్వు ఒకగాను ఒక కొడుకు, నువ్వు మంచిగా నేర్చుకుంటే నేను తీసుకుపోయి బల్లలు ఎత్తే నువ్వు చదువు నేర్చుకుంటే మంచిగా నీకు జాబ్ ఇట్లా వస్తుంది నాన్న.
మమ్మీ ఓ మెల్లగొట్టమ్మ బ్యాట్ దెబ్బ. అమ్మో అమ్మో నాకు జాబ్ వస్తుంది, చదువుకుంటే వస్తుంది, జాబ్ వస్తుంది.
ఓ అవును జాబ్ వస్తుంది.
జాబ్ వచ్చినాక
అందమైన అమ్మాయిని చూసి నీకు లగ్గం చేస్తా.
లగ్గం చేసినాక
మ్యారేజ్ అయినాక నువ్వు సంసారం అయితే కొడుకుల బిడ్డ నువ్వు కంటావు.
కొడుకుల బిడ్డ అన్నాక వాళ్ళని చదివించినాక వాళ్ళ పెళ్లి చేసినాక ముసలాడు అయినాక
కొడుకుల బిడ్డ వాళ్ళని చదివించాలి, ఇక వాళ్ళ పిల్లలు నువ్వు ఇవ్వాలి. ఇక నువ్వు దగ్గర పడితే అప్పుడు ముసలోడు అవుతావురా. ముసలోడు అయినాక నువ్వు చచ్చిపోతావురా. ఓ
అమ్మో ఇక సచ్చడోళ్ళకి చదివేందుకే మరి నాకెందుకు చదువు ఎప్పుడున్నా చచ్చిపోతాను ఎందుకే?
అయిపోయాను పోరా. ఏమన్నా మనిషివేనారా నువ్వు? అట్లా కాదురా, చచ్చేటోళ్ళకు చదివేందుకు పని ఎందుకు అనుకోవద్దురా. ఎన్నడూ మన చచ్చుడే. కానీ భూమి మీదకి వచ్చినప్పుడు కొడుకులైన బిడ్డలైన అవ్వాయి రాజుల ముందర కొడుకులు తెలివికల్లులైతే ఆ కన్నులకు అలనాడు తినకున్న తిన్నంత విలువ. ఇక కొడుకులు తాగుబోతులు బిడ్డలు తిరిగిపోతారు అనుకో, ఈ పోరాలు పాడుకొని పుట్టకున్న మంచిగా బాధపడతారు.
అవునే
అందుకొరకే కన్నుల ముందర మనం తెలివిగా బతకాలని ఓ అని ఆనాడు చూసిన ఆ కొడుకుని తీసుకొని కొడుకుని తీసుకొని ఎట్లా వస్తున్నది?
సరే సరే మమ్మీ, మంచిగా చదువుకుంటా కాదు.
అల్లల్లానే రెడీ మాదారి కోయిల, అల్లనే రెడీ మాదారి కోయిల, అల్లల్లానే రెడీ మాదారి కోయిల, మాదారి కోయిల ఎడవద్ద ఉన్నది మాదారి కోయిల. అయ్యో వాడవాడలెల్లనా జమాదారి కోయిలో, వరిమేడలెల్లనా జమాదారి కోయిలో, ఈడిగోగలగేరా జమాదారి కోయిలో, ఎడవద్ద ఉన్నారు జమాదారి కోయిలో, వాడవాడలెల్లనా జమాదారి కోయిలో, వరిమేడలెల్లిల్లు జమాదారి కోయిలో. ఈడిగోగలగేరా జమాదారి కోయిలో, వరిమేడగా తల్లు జమాదారి కోయిలో. ఆ జాదిరి దాదిరి దాదిరి ఓయమ్మ, ఆ జాదిరి దాదిరి దాదిరి ఓయమ్మ, జాదిరాటాలాడు రామే రాధమ్మ, జాది పూల చెట్ల కింద మాయమ్మ జాతిరాటాలాడు రామే రాధమ్మ జీడి గింజలు చిన్నడాల పత్తి గింజలు పల్లాడాల మనకున్న మామిడి తోటగా వాళ్ళు వదే తవ్వలోన మరి ఏమి గల్లాదట, వాళ్ళు వదే తవ్వలోన మరి ఏమి గల్లదాట. గాబల్లా బేటికి వాళ్ళు వద్ద ఉన్నారు, గాబల్లా బేటికి దిలేరమ్మ దిట్ట వలనానే వాచిల్లు దిలేరమ్మ దిట్ట. అయ్యో గాబల్లా బేటికి దిలేరమ్మ దిట్ట వలనానే వాచినారు దిలేరమ్మ దిట్ట. దండము దండము పంతులయ్యో.
అరే పొడా, ఏంద్రా మీ అవ్వని గట్లనారా నెట్టేస్తే నా మీద పడే.
అమ్మో అమ్మో
ఆడ సీసీ కెమెరా ఉన్నది బిడ్డ, నా పోస్ట్ చూస్తే అయింది.
నీకు గౌరవం ఎందుకురా నీకు?
మమ్మీ అమ్మో కొట్టకే
ఇవరకే పోస్ట్ చూస్తే అయితే నీకు
కొట్టుడు కాదురా, నేను సారు దండం పెడతాను, నువ్వు ఈ రస రూపాయల దండం పెడతాను, వాళ్ళకెందుకు దండం పెడతాను?
అమ్మా. అవు సారుకు దండం పెడితే ఏమవుతుంది?
ఏం పుట్టిందిరా నీకు? సారుకు దండం పెడితే చదవత్తది.
సారుకు దండం పెడితే చదవస్తుందో రాదో తెలియదు కానీ వీళ్ళు దండం పెడితే పోంగ మనిషి ఒక 100 రూపాయలు ఎత్తారు.
వీళ్ళు ఎత్తారంటారు, వీళ్ళు
ఎత్తారు. మనిషి ఒక 100 రూపాయలు ఎత్తే మనం ఓటాలి
ఓరు వారి ఓరు తొండముండోడా,
వాళ్ళు 100 అంటే ఇప్పుడే పెట్టేట్టున్నారు.
లేదు ఎత్తారు.
వాళ్ళు పైసలు అడుగుతూ ఇప్పుడే ఏడికాడికి పోకుంటారు రేపు.
వాళ్ళు పైసలు అంటే ఇప్పుడే పెట్టేట్టున్నారు.
లేదు వాళ్ళు ఎత్తారు మంచిగా లేదు
ఎత్తరా? చూస్తా, నీ మాట మీరు పడతా, నా మాట పడతా, అంతేనా?
మనిషి 100 ఎత్తారు.
కానీ సారు దండం పెట్టానా?
100 ఇవ్వకుండా
సార్ నమస్తే నమస్తే లంజయ్య సార్.
బిడ్డ నమో నమస్కారం. అరే బిడ్డ, మనిషికి అహంకారం ఉండద్దురా, ఇంకా నడికెళ్ళి పెడతావురా.
అవును సార్. అట్టగా సారు కింది ఆకాశానికి మీది బుధారకు, ఆ మీది ఆకాశానికి కింది బుధారకు నడికెలా చెల్లిస్తా సార్.
అయ్యో నడికెళ్ళా, అయ్యో నడికెళ్ళ పెట్టి బిడ్డ ఏమవుతుంది?
కానీ సారు నా కొడుకు శాపంతి రాజు, మైనంపు మా బావ కొడుకులు ఇళ్ళకేస్తారు కదా, ఏడుగురు కొడుకులు.
ఓ ఓహో అంతేనా? ఇళ్ళనే ఉన్నారు వాళ్ళు ఏడుగురు.
ఇక నా కొడుకు ఒక్కడు మొన్న చూడంగా చూడంగా నాకు కనిపోయింది, కొద్దిగా లేటు కనుపనుకో.
ఏం కాదు బిడ్డ ఎప్పుడైతే.
మమ్మీ
కానీ నా కొడుకు ఇక తీసుకొచ్చి బల్ల వెళ్తానా, ఇక ఒక్క కొడుకు అని గౌరవం చేసిన, ఇక ఇంటికాడ గౌరవం చేసినట్టు తప్ప బల్ల నువ్వు చేసిన అనుకో, నా కొడుకును కొట్టేవు తిట్టేవు సార్.
అవు
వాడు ఎవడు కొట్టాడా నన్ను కొడతా
కానీ బిడ్డ చాబంతి రాజా
స్టార్ట్ చేస్తా. ఓ
సార్.
రారా కొడుకు కానీ ఏడుగురు కొడుకులు చత్రిక భరణిక రాజు.
సార్
మరి ఆ తమ్ముడి కొడుకు చాబంతి రాజు. ఏడుగురి కొడుకుల చూస్తే ఒక్క కొడుకు లేరు. ఓ కుసరా శాలువ కప్పుకుని కుసా ఎందుకు పోతారు?
ఆయమ్మ ఉన్నట్టున్నది.
ఆమె మా పెద్దారాలు పెద్దారాల జాగనాథులు అక్కడ ఏది మళ్ళా ఒంటరి కోత అయిపోయింది. ఇటు చూస్తే ఎవరు అటు చూస్తే ఎవరు అక్కడ
ఇంకట్లా ఈ ఏడుగురి కొడుకుల చూడు ఎన్ని కొట్టినా వాళ్ళకు చదువు వత్తలేదు, ఎన్నిసార్లు చెప్పినా ఏడుగురి కొడుకులకు చదువు శాస్త్రం అప్పుదలేదు. తమ్ముని కొడుకు శాబంతి రాదు అగో అందరికన్నా చిన్నోడు బల్లెకచ్చిండు. ఎన్ని ముచ్చట్టు చెప్పినా అని పిల్లగాని నోట్లకెళ్ళి మరాలు ముచ్చాలు రాలినట్టు.
అట్లా చదువుకుంటా అంటే ఒకనాడు పంతులయ్య అన్నాడు, మరి చాబంతిరాజు తెలివి కల్లోడా, మైనంపిరాజు కొడుకులు తెలివి కల్లోలా, ఒక్క మాటలు వీళ్ళ తెలివిని చూసిన కావాలి అని అప్పుడు చూడు అందరి పిలగల్లా మరి వరుసగా కూర్చుండబెట్టిండు. మొదలు ఎంతనే చత్రిక భరణిక రాజులు, వాళ్ళు ఎంతనే మైనంపిరాజు కొడుకులు, వాళ్ళని ఒక్క మాట అడుగుతానని బిడ్డ చత్రిక భరణిక రాజులా
Sir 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 sir
Sir sir sir sir
ఒక్క మాట రా,
ఓ
ఏ మాట?
ఒక్క ప్రశ్నకు మీరు జవాబు చెప్పాలి కొడుక.
ఏం చేయాలి చెప్పు.
ఒక్కటే సార్ 60 చెక్క చెక్క పాట పాట చెప్పేస్తాం.
చెక్క చెక్క పటాపట చెప్తాడు మావాడు.
మీరు రాబట్టి ఇప్పటికి 12 ఏళ్ళు.
అవును సార్,
మీ తమ్ముడు శాబంతిరాజు
ఏరారి ఏం చెప్తారు?
చెక్క చెక్క
చెక్క నువ్వు
పాట పాట చెప్తారు వాళ్ళు.
పటాపట చెప్తా.
బిడ్డ, మీ తమ్ముడి కొడుకు మీ కొడుకు చిన్నబాబు కొడుకు రాబట్టి వాడు రాబట్టి ఒక 2-3 ఏళ్ళు అవుతాను.
మీ తమ్ముడు.
కానీ మీకన్నా ఎక్కువ పై చదువులు చదువుతాను, వానికి ఉన్న తెలుగును మీకు లేవు.
ఆహా.
కానీ ఒక్క మాట అడుగుతా బిడ్డ, ఏ జంతువు నడితే సప్పుడు రాదురా?
ఏంటి? ఏ జంతువు నడితే సప్పుడు రాదా? గుర్రం.
వారి ఆంధ్ర శివులోడా గుర్రం నడితే సప్పుడు రాదురా?
టిక్క టిక్క అనుకుంటే పోద్ది అది.
నీ అవ్వ
సారు వాడు తెలివి తక్కువ, వానికి తెలియలేదు.
ఇట్లారా, వానికి తెలివి ఎక్కడుంది చెప్పురా.
నేను చెప్తా సారు, వాళ్ళు చెప్పింది రాంగు. నేను
నువ్వు చెప్పురా,
రైట్.
చెప్తా సార్, దున్నపోతు సార్.
చెప్పురా.
దుడ్డే బాజా బాజా దున్నపోతే ఆడపోయి
ఏ దున్నపోతున్నట్టున్నాడు.
దున్నపోతు నడితే సప్పుడు రాదురా?
సపడతా సార్
కుసో అవలగా.
కాదా సార్?
ఎవరు
అరే వారి బిడ్డ ఏమి నడితే సప్పుడు రాదురా?
సారు బర్రె నడితే సప్పురా సార్.
చూడు
బర్రె
ఈ దున్నపోతుని భార్య పడుతుంది.
వాని ముడి చూసినా దుడ్డే ముడి ఉన్నట్టు ఉన్నది.
దుడ్డే చూడండి ఘోరం.
వాడు బర్రి అట సలాగా మూతి పెట్టుకొని వాడు బర్రి అంటాడు.
బర్రె.
ఏం చేయాలి అయ్యా బిడ్డ, మరి ఏమి నడితే సప్పుడు రాదురా?
ఒంటే కావచ్చా?
చూడు వింటాట
ఒంటే. అరే మీకు ఏమెరకరా, బడికి రావటం మనం 15 ఏళ్ళు అవుతుంది.
అదే 12 ఏళ్ళు అవుతుంది. అవు
ఆ అంటే అమ్మ, ఈ అంటే ఇల్లు, ఊ అంటే ఉడత.
అవును
గిన్నె ఉంటారా బిడ్డ?
చాలాగానే అతికేమో చదివితే పిచ్చిలేస్తుంది.
సారు.
ఆహా అంతే బిడ్డ, కుట్లరావు తీయను ఎత్తరావు తీస్తాడా?
నేను చూడలే ఆ పిచ్చిలేసేట మాట్లాడతాను కథకాడికి వచ్చి ఎట్రా దిత్తరా.
కూర్చో బిడ్డ. చవంతి రాజా, నీ అన్నలు అడిగితే మరి ప్రశ్నకు జవాబు చెప్తలేవు.
సార్ నమస్తే సార్.
చెప్తానా నానే? దా చెప్తారా నా? ఆమె నిద్ర వస్తలేదు, 12 అవుతానే నిద్ర వస్తలేదు. ఆమె కూడా తీసేస్తానా అంటాను. దా కూర్చుంటారా సాపట కూర్చుంటారా. ఆమెకు నడవ వాగడ్డమైందమ్మా, లేకపోతే అలక యువతల వాడు ఆడికి వస్తాను అవుతుంది. కానీ చబంతి రాజా ఏ జంతువు నడితే సప్పుడు రాదురా?
సార్ సార్ జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పరా అంటే సారు పిల్లి నడితే సప్పరా సార్.
సప్పుడే వస్తుంది. ఒక్క పిల్లి తప్ప ఏ జంతువు నడిచిన సప్పుడు రాదయ్యా అన్నాడు. మరి సంబరపడ్డాడు బంతులయ్యా, సంబరపడి సంతోషపడ్డాడు. కొడుకా, ఈ ఆలదుడు లేక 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 లోక సుకుమారిని ఒక్కని ఉడితే ఇంత తెలివి కల్లోనివిరా. ఊరు నిండా ఊర కుక్కలుండి ఏలరా, వేట వేసే జాగ్రత్త ఒక్కడి చాలు, తలకు మొలకు రాళ్ళు తట్టడెందుకు? అగో ఉనరైన ముత్యం ఒక్కడుంటే చాలదా? కన్నోళ్లకు గంజి పోయని కొడుకును 5-6 ఎందుకురా? కన్నోళ్ళు మంచముల పడ్డనాడు కూడు పెట్టే కొడుకు ఒక్కడు చాలదా?
అందుకే అన్నారు కన్నోళ్ళను అరుచుకోని కొడుకులు 10 మంది ఎందుకు, కన్నోళ్ళను చూసుకొని అవతల వారేసి కొడుకు ఒక్కడు చాలు గుణవంతుడు. కొడుకా చాబంతి రాజా, నీలసీనరాజు నిమ్మవతికి ఎంత తెలివికల్లోని పుట్టినవు. ఇవాళ నీలాంటి గుణాలు నీ అన్నలకు లేపాయే వాళ్ళు 12 ఏళ్ళ బట్టి గక్కడనే ఉంటారు. అవ్వయ్యకు బుద్ధిమంతుడే పెద్ద కొడుకు. ఎవరు బుద్ధిమంతుడైతే వాడే పెద్ద కొడుకు. వాళ్లకు చదువు అత్తలేదు, శాస్త్రం అత్తలేదు. నేను చెప్పిన ప్రశ్నకు జవాబు చెప్పలేదు కాబట్టి వాళ్ళ ముక్కు బట్టి చెంప దెబ్బలు కొట్టమని అగో అందరి అన్నల చూడు మనిషి ఒక్క దెబ్బ మనిషి ఒక్క దెబ్బ కొట్టమని. వెనక చూడలే, ముందు చూడలే. చాబంతి రాజుకి ఏమెనక సారే కొట్టువనన్ను నాకేం పరవని అగో ఏడుగురు అన్నలు చూడు మనిషికొక్క దెబ్బ మనిషికొక్క దెబ్బ చెంప మీదకెళ్ళి చూడు చాబంతి రాజు షటల్న దెబ్బ కొట్టినాడు. ఈ ఏడుగురు అన్నలు అనుకున్నారు వీడు మాకన్నా కళ్ళ ముందర పుట్టి బళ్ళకచ్చి అలా పంతులయ్య కొట్టమంటే కొడతాడా, ఈ ముచ్చట మావకు చెప్పుదామని ఏడుగురు పిల్లగాళ్ళు బళ్ళు వదిలిపెట్టంగానే అగో అందరాకం చూడు పుస్తకాలు పట్టుకొని మాయలమ్మి లోగిల్లు లోగిల్లా కడతారు. మాయలమ్మి లోగిల్లు లోగిల్లా కడతారు. అవ్వా ఓవ్వా
కొడుకు ఓ కొడుకా,
మమ్మీ ఓ అవలంజ ఉన్నావే.
అవ్వ లంజన కొడుకులు కిషన్ కొడుకులుగా నా కొడుకులు మొగోళ్ళు, నా కొడుకుల వాళ్ళ కోట
అవ్వా ఇకరా నీ అవ్వ కొడుకుల వల్ల కోటే ఏం లేదు. ఇక కోటే ఉన్నది నీకు ఏం లేదు. నీ అవ్వ మీ తగ్గట్టి పురుగులు మోపైన ఇలా ఏమడా ఏమి లేదు. ఈ పురుగులు ఏమో ఏదో ఇప్పుడు అవ్వ మనసులో మనసు లేకుండా
మొదలు పెట్టిన కాడికెళ్ళి
కొడుక వస్తానా.
రా.
రామణ చందనాలు రాజానికి వందనాలు. బాలబయలు వెళ్ళినది, తెలియబయలు వెళ్ళినది, మూగమైంది తర్వాత వెన్నెల
ముందుగా దాటినాది వెన్నెలో వెన్నెల
మన ఖర్జూర పళ్ళు లాంటి కడపళ్ళు దాటినది, లోపడరుగులు వెళ్ళినది, లోపడరుగులు వెళ్ళినది వెన్నెల, లోని మెత్తాలు దాటే వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
కొడుకుల బేటి కాడ బాలహేర వస్తాది, కొడుకుల బేటి కాడ వెన్నెల బాలహేర వస్తాది వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెల వెన్నెలో వెన్నెల.
కొడుకా చత్రిక భరణిక రాజు ఏంద్రో
బడి ఓ మేము బడికి ఓ,
మమ్మీ ఓ మేము బడిగో
బడికెందుకు నా కొడుకా మీరు బడికెందుకు నా కొడుకు నా కొడుకా
మేము పోం బడికి, మేము పోం బడికి. నీ అవ్వ గాయదులు అంజమడ నీ పాలు చీక ఆగు, నీ గాయదులు అంజమడ నీ పాలు చీకడే మాకు మోసం అయింది.
ఎందుకురా?
నీవు డబ్బ పాలు పెట్టి అయిపోవు లంజమడ. ఈ బిత్తిలంజ పాలు దిక్తా మేము బిత్తిలంజ కొడుకులం. కాదు అవ్వ నవ్వుతారు. గంగెద్దుని పెళ్ళామన్నా మంచిగా ఉంటుంది, కోతులోని పెళ్ళామన్నా మంచిగా ఉంటుంది.
సీతకమ్మడుతున్నట్టు మా ఇంట్లో
బొంతలు కుట్టే మొక్కలు లంజముడ.
అయ్యో గీసోడు కొడుకులా నా కాడిపి ఆట కానుపు
నీ అవ్వ ఏం కాలుపుగానే లేకి లంజముడ.
అవు అవర్ లంచమని అంటారా మిమ్మల్ని గుల్లడి మీరు పో కొడుకు సచ్చిరండ కన్నా కారు మిమ్మల్ని సచ్చిరండ.
నీ అనపోతే
ఏమో కానీ అవని
నీ అవ్వ నువ్వు చచ్చినాడు పేడ కట్టాం,
ఏందిరా బెదిరిస్తాను?
ఎందుకు ఎందుకు
నీకు దీపం పెట్టాం, సర్కారు కంప కొట్టుకొస్తాం, సర్కారు కంప మీద మండ పెడతాం.
మండేసి సర్కారు కంప మండేసి ఒకసారి
యో దా ఏంటిరా మండెందుకురా ఒక్క మండ దాలంటానా నేను? మండెందుకు ఇక దీని పానానికి మండ మీద మండ పెట్టి ఇక డప్పులు లేవు, డప్పులు దండగా దీనికి.
ఎందుకు
ఒగ్గోళ్ళ వెలుసు లేదు, ఊదు పట్టం కట్టు లేదు. ఎందుకు ఊదు పట్టానికి 2500 3000 అట ఎందుకురా నీ అవ్వ అంత ఖర్చు? నా సర్కారు కంప మీద మండ పెట్టి రెండు పగ్గాలు ఎట్ల పగ్గాలు పట్టుకుని గొర్ర గొర్ర రోడే మనకు గుంజుకుపోవాలి.
అద్దు కొడుకు ఎవలేమన్నారా నా కొడుకు నా కొడుక కొడుకు ఏందిరా మీరు ఏందిరా గిట్ల మాట్లాడుతున్నారు?
ఆ రోడ్డలో వాడేస్తే పోయి శర్ర పోతుంది. లంచ కొడుకు శాపాంతి కాడు బల్లె పోతాం మేము,
మళ్ళీ
మా చిన్నాయన కొడుకు సాబంతరాజు
వాడు బల్లె పోతాం మేము.
ఆ లంచ కొడుకు నిన్న మొన్న పుట్టే లంచ కొడుకు, నిన్న మొన్న వచ్చే లంచ
పోయిన బల్లెకు
ఇగో సార్ ఒక్క మాట ఇట్రా వాళ్ళనే అడుగు అవ్వ.
కొడుకు.
సార్ అన్నాడు ఏ జంతువు నడితే సప్పుడు రాదని మమ్మల్ని అడిగిండు. ఇగో వీడు అన్నాడు, ఇగో ఈ గువ్వగుడ్డోడు అన్నాడు ఈ లంచ కొడుకు
నేను దున్నపోతున్నా
దున్నపో దున్నపోతారు దున్నపోతే
వీడు, వీడు దున్నపోతా అన్నాడు,
కదా మమ్మీ, నువ్వు మంచిది.
దున్నపోతు దున్నపో బర్రెరు బర్రె.
నేను బర్రి అన్న. వాడు వాడు సరఫరా వాడు గుర్రం అన్నాడు, వీడు ఒంటి అన్నాడు.
గుర్రం గుర్రం అన్నారు, గుర్రం.
ఇక మనిషి మనిషి అంటే వాడు అంటాడు పిల్లి నడితే సప్పుడు రాదని వాడు అన్నాడు.
ఇటు భార్య అన్నాడు
అన్న అందుకే బిడ్డ నీకున్న తెలివి నీ అన్నలో లేదో చెంపదెబ్బ కొట్టు ముక్కు పట్ట అంటే పట్టా పట్టా పట్టా
నా కొడుకు మిమ్మల్ని కొట్టి
మమ్మీ చూడు
నా పేరుని ఆతలు వచ్చినాయి అవ్వా.
నా కొడుక వాతలు రా వాతలు
ఏ వాతలు రా.
గదే వాతలు నంజముండ.
నా కొడుక
కానీ ఓరు దారి ఇప్పుడు ఒక ముచ్చట్రా.
ఓ వీడు తెస్తాడు ఏముచ్చడా
అసలు మన అవ్వదే తప్పురా.
ఎందుకు?
ఎందుకు
ఇది కుక్కగా నట్టు ఏడుగురు అన్నది.
అబ్బా ఏడుగురు ఏడు మళ్ళీ
ఏడుగురు అనే వరకు మనకు మనిషి బుత్త బుత్త అంతా వచ్చింది తెలివి.
అంతే.
వాడు ఒక్కడే అన్నాడు గింత వచ్చిండు అని.
అదే చిన్నమ్మ ఒక్కనే కన్నది, వానికి గింతున్నది. మనం మంచుకున్న వారికి గింత గింత తెలియని అమ్మ ఎందుకే కుక్క అన్నట్టు కన్నావు?
ఎందుకన్నా ఒక్కడే నువ్వు
కొడుక ఎందుకు కొడుక మీరు ఏడుగురు కొడుకులు ఎప్పటికల్లా కొడుకు నడుచుకుంటారా?
సంగ పెద్ద
అది కొడుకు మిమ్మల్ని కొట్టిండా చావు లంజరో సౌతి లంచముండ కనుకనే అది.
సౌతి సౌతి అన్న కొడుకు
కానీ నా కుక్కల కంట నాకు అన్నది, నా
వాళ్ళని ఉంచ
వాడు పోతే మేము బడికి పోం.
రాజ్యకాండ అన్నది.
వాడు ఒక్కడు
వాడు ఒక్కడు పుట్టపోతే 2 రూపాయల రాజ్యం.
మా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది నీ అమ్మ.
ఏంద్రా
మా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
లడికిల ముంగట ఇన్సల్ట్ అయినా మేము
ఎవరు లడికేందే?
లడికండి లడికి పాడవాడ గడుసా
గర్ల్స్ ముంగట
లడికి
గడుసా అంటే ఏంటి నాకు తెలుసు.
వాళ్ళే ఆడోళ్ళే, లడికిలన్న వాళ్ళే, గర్ల్స్ అన్న వాళ్ళే.
వాళ్ళ ముందట ఇజ్జత ఏందా?
ఇన్సల్ట్ అయింది, నా ప్రెస్ అయిపోయింది, నా వాల్యూ పోయింది, ఫెయిల్ అయిపోయిన వాళ్ళ ముంగట నేను.
ఇవాళ మిమ్మల్ని కొడతాడు వాడు లంజ వాడు కొట్టేటోడు అయిందా?
లేడీస్
వీడు ఒక్కడు పుట్టపోతే ఇదంతా 2 రూపాయల రాజ్యం నా కొడుకులకు నాకు ఎక్కడ కాదు.
నా కొడుకులకే
రామ రామ రమో రామ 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 రమో రామ రామ రామచంద్ర రామ రామ మాయల మిదుడు రామ రామ బాలా ఏమనుకుంటాది రామ రామ రాఘవో అవలా రావలాకల ఓ దేవుడు మంచి కూరగండి నా కొడుకు కొట్టే పోయాడు.